ప్రపంచంలో చాలా వింతలుంటాయి, నమ్మలేని అద్భుతాలున్నాయి. మనకు తెలిసినవి కొన్ని. సృష్టి మహాత్యం ఏమిటో గానీ నడిచే చెట్టుందని చాలామందికి తెలియదు. ఇదేదో జానపద కథల్లో, సినిమాల్లో చూసే సన్నివేశం కాదు, దృశ్యం కాదు, ఇది నిజం. సృష్టి మహాత్యానికి, రహస్యానికి ఒక ఉదాహరణ. నడిచే ఆ చెట్టు పేరు సోక్రటియా ఎగ్జోర్జా. ఈ చెట్టు దక్షిణ అమెరికాలోను మధ్య అమెరికాలోను వృక్షశాస్త్రంలో ఒక అద్భుతం. ఇది అమెజాన్ అడవుల్లో ఉంటుంది. ఏడాదికి 65 అడుగులు కదులుతుంది. తనకు అనుకూలమైన వాతావరణం కోసం దీని ప్రయాణం ఇలా సాగిపోతుంది. ఇతర చెట్ల మాదిరి ఈ చెట్ల వేర్లు భూమిలోకి పాతుకొని ఉండవు. అవి నేల మీద నుంచి ఒక రకమైన నిర్మాణంలాగా ఈ చెట్టుపైకి పెరుగుతుంది. అదే ఈ చెట్టు రహస్యం. అందువల్లనే ఈ చెట్టు వేళ్లు కదలిక వీలవుతుంది. వెలుతురు, సారవంతమైన భూమి కోసం ఇది కదులుతుంది. కాలం గడిచే కొద్దీ పాత వేర్లు నాశనమై కొత్త వేర్లు పుడుతూ ఉంటాయి. అయితే ఈ వేర్లు కూడా ఆ చెట్టు కదిలే దిశగానే పుడతాయి. ఇది తన దిశను చాలా నేర్పుగా మార్చుకోగలదు. కేవలం బ్రతికేదానికే ఈ చెట్టు ఇలా కదులుతుందని వృక్షశాస్త్రవేత్తలు చెబుతారు. అమెజాన్ అడవుల్లో ప్రత్యేక వాతావరణ పరిస్థితుల్లో ఈ చెట్టు ఇలా పెరిగిందని అంటారు. కాకులు కూడా దూరలేని కానడవుల్లో ఉండే ఈ చెట్లను చూసేందుకు శాస్త్రవేత్తలు అతి కష్టం మీద పోగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Adrishyavani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.